కోడళ్ళు అందరూ వచ్చిండ్రా? ఎందుకంటే బొడ్రాయి పండుగ జరుగుతుంది కదా. బాగున్నారు అమ్మాలి బస్తీ వాళ్ళందరూ. మన ktr గారు వచ్చిండ్రు, ఇక్కడ హరీష్ అన్న వచ్చిండు. సరే, మీకు కూడా పూజలు పొద్దుటి నుంచి బోనాలు అయినాయి, పూజలు అయినాయి, భోజనానికి కూడా టైం అవుతుంది కాబట్టి మీ టైం ఎక్కువ తీసుకోకుండా మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతాము.
హమాలి బస్తీ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జనరల్ గా అమ్మవారిని బొడ్రాయి పండుగ చేస్తే అంతా మంచి జరుగుతుంది, శాంతి చేయాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మన కోరికలన్నీ నెరవాల నెరవేరాలని ఈ బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటాం. గ్రామాల్లో ఇంకా బాగా చేస్తుంటారు బొడ్రాయి పండుగ. ఊర్లలో ఊరు ఊరంతా కులాలకు మతాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఊరంతా కలిసి బొడ్రాయి పండుగ చేస్తుంటారు. ఇలా ఆ సాంప్రదాయాన్ని మన బన్సీలాల్పేట డివిజన్ లో హమాలి బస్తీలో మీరు కూడా ఇంత చక్కగా చేయడం చాలా చాలా సంతోషం. బాగా కాలాతీతమైంది కనుక ఎక్కువ లంబా చోడ మాట్లాడకుండా మీరందరికీ ఇవాళ రాష్ట్రంలో ఏమైందో కూడా మనకు తెలుసు. మనకు కూడా ఒక శని పట్టింది. ఏం శని పట్టింది? ఆ శని పీడ విరగడ కావాలని, మళ్ళీ పాత రోజులు రావాలి, మంచి రోజులు రావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.
మటన్ చికెన్ అన్ని రెడీ ఉన్నాయంట. మరి రెడీయా? ఇప్పుడు గౌరవనీయులు మన యువ నాయకులు, భారతీయ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవ తారక రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా ముందుగా హమాలి బస్తీ హమాలి బస్తీ అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు, మాకు అదిరిపోయేటట్టు స్వాగతం తెలిపిన మా తమ్ముళ్లకు అందరికీ నమస్కారం. మూడవ సం అట్లాగే బోనాలు ఎత్తి కష్టపడి వాళ్ళు నూకంగా వీళ్ళు నూకంగా తట్టుకొని నిలబడ్డ మా ఆడబిడ్డలకు, మూడవసారి మూడవసారి మరి పల్లెటూళ్ళలో చూస్తాం బొడ్రాయి పండుగ, కానీ ఇవాళ హమాలి బస్తీలో, సనత్ నగర్ లో, సికింద్రాబాద్ లో ఇంత జోర్దారుగా మా సీనన్న ఏదైతే పండుగ చేస్తుండో, సీనన్నకు, సీనన్న మొత్తం బృందానికి, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మీ అందరితో నా ప్రార్థన ఒకటే, మరి ఇవాళ పండుగ రోజు, పండుగ అంటే ఇవాళ మొత్తం కుటుంబం అంతా ఇవాళ బ్రహ్మాండంగా అందరు మహిళలందరూ మంచిగా సింగారించుకొని చక్కగా కొత్త చీర కట్టుకొని చాలా చక్కగా తయారై మా పిల్లలు కూడా అందరు తయారై వచ్చిర్రు. చాలా సంతోషం. ఒకటే ఒక్క మాట, మీకు తెలుసు మనకు రెండేళ్ళ మన ప్రభుత్వం పోయి, అయినప్పటికీ ఏ కష్టం వచ్చినా ఏ తక్లీఫ్ వచ్చినా మీకు అండగా నిలబడ్డది ఎవరు? రేపటికి కూడా గట్లే ఉంటది. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు హైదరాబాద్ లో, ఒక్క సనత్ నగర్ లో కాదు, హైదరాబాద్ లో, సికింద్రాబాద్ లో ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలబడే నాయకుడు. అట్లాంటి నాయకుడు నాయకత్వంలో తప్పకుండా గత పది సంవత్సరాలు ఎట్లయితే బ్రహ్మాండంగా మనం హైదరాబాద్ నడుపుకున్నామో రేపు కూడా అట్లే నడుపుకుందాం. మంచి రోజులు తొందరగానే వస్తాయి. కానీ మంచి రోజులు నాకు తెలిసి తొందరగా వచ్చినాక ఒక తర్కీబు ఉంది, ఒక ఉపాయం ఉంది. ఆ ఉపాయం ఏమిటిది అంటే ఏమిటిది? ఎప్పుడు ఎప్పుడు ఓట్లు ఎప్పుడున్నాయి? నవంబర్ పదకొండు నాడు జూబ్లీహిల్స్ లో ఎలక్షన్ ఉంది, ఎరికేనా? చుట్టాలున్నారా ఎవరన్నా? దోస్తులున్నారా? జర ఉంటే ఒక ఫోన్ కొట్టుర్రు, ఒక అడుగు అక్కడ దాకా పోయిరాని. పక్కకే ఉన్నది జూబ్లీహిల్స్. అక్కడ ఇక్కడ బటన్ నొక్కితే అక్కడ లైట్ వెలగాలి, అర్థం? ఇక్కడ హమాలి బస్తీలో మీరు కట్కేస్తే బుగ్గ బుగ్గ అక్కడ వెలగాలి, వెలుగుతుందా? మీ చుట్టాలు దోస్తులు అందరికీ ఎప్పుడు ఏ గుర్తుకేయాలి? తనలే కేసు పెడితే మీ మీద పెడతారు, నాకైతే లేదు. పేరు పేరున అందరికీ నమస్కారం. మరి ఇట్లాగే సుఖ సంతోషాలతో శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వంలో మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం. జై తెలంగాణ.
Thank you ప్రతి ఒక్కరికి, అందరికీ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన బస్తీ నాయకులకు వీళ్ళందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తాం.